ఈ కాలం వెళ్ళిపోయింది. ఇంకా ఇలాంటిది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తాలూకు ఆలోచన ఆయనకి దేశ మొత్తం ఈ రాజకీయ చిత్రపటంలో ఆయనకంటూ ప్రత్యేకమైన ఒక పేజీ ఉండాలనేది ఆయన తాలూకు తపన. అధికారం కాదు ముఖ్యం, నిజాయితీ ముఖ్యం. నిజాయితీగా ఏదైనా కార్యక్రమం చేయాలి, చెప్పిందే చేయాలి, చేసిందే చెప్పాలి అనే నానుని తీసుకెళ్ళాలని ఆయన ఈ కార్యక్రమం చేస్తారు. ఇది ఇవాళ ఉన్న ట్రెండ్. ఇంకేం చెప్పండి.
సార్, గత నెలలో విజయవంతంగా సచివాలయాల ద్వారా పెన్షన్ పంపిణీ చేశారు. కానీ ఈ నెల మాత్రం చంద్రబాబు మీద విమర్శ చేయడం కోసమే వృద్ధులని బ్యాంకు అంటూ కూడా వారు.
గత నెల గొప్ప వాళ్ళండి బాబు మీరు. గత నెల సచివాలయంలోనూ మీకు చేసుకోదే అదే కదా 12వ తారీఖు వరకు 15వ తారీఖు వరకు వెళ్ళింది అది గత నెలలో. అప్పటికే ఇబ్బంది పడ్డారు. అందుకే కదా ఎలక్షన్ కమిషన్ వచ్చి డైరెక్ట్ మీరు వచ్చి పిటిషన్ పెట్టారు, డీబీటీ చేసి వచ్చు కదా అని. అందుకే కదా డీబీటీ చేశారు. బ్యాంకులో వచ్చి సుమారు 40 లక్షల మంది బ్యాంక్ అకౌంట్లు వేశారు. 15 లక్షల మంది లేకపోతే వాళ్ళకి వచ్చి డైరెక్ట్గా ఆ ఇచ్చే ఏర్పాటుని చేశారు. ఇంకేముంది? ఇదన్నీ కూడా చంద్రబాబు నాయుడుతో దుర్మార్గమైన దుర్బుద్ధి వల్ల. దుర్మార్గం ఎప్పుడు క్రిమినల్ మైండే, ఫెయిర్ మైండ్ ఎప్పుడు లేదు. చెప్పండి, అయిపోయిందా? ఓకేనా? టీ తాగుదాం, కాఫీ తాగుదాం. Bye, see you, good luck. Coffee.
Land titling మీద మాకు అవగాహన వచ్చింది సార్. ఇప్పుడు దాకా లేదు. మనం చెప్పేది.